హలో అండి, అందరికీ నమస్కారం. ఉదయాన్నే టిఫిన్స్లోకి ఏం చట్నీలు చేయాలో అని సతమతం అవుతూ ఉంటాం కదా. ఇలా సింపుల్గా పుట్నాల పప్పు పచ్చి కొబ్బరితో chutney చేసేయండి, తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, లేదంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. దీంట్లోకి కారం కోసం పచ్చిమిర్చి వాడుతున్నాము. పచ్చిమిర్చి రెండు లేదా మూడు మీ ఇష్టం అండి, కారాన్ని తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఒక రెమ్మ లేదా రెండు రెమ్మలు వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వాసన ఇష్టం లేదంటే ఒకటే వేసుకోండి. అలాగే చిన్న చింతపండు రెమ్మ పులుపు కోసం, ఒక ఇంచు అల్లం ముక్క, అంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, తొందరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి మిక్సీ పట్టుకుని మనకి చిక్కదనం ఎంత కావాలో చూసుకుని దాంట్లోకి నీళ్లు పోసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా పోసుకుని, నేను ఇంకొంచెం జారుగానే చేశాను, గట్టిగా కావాలంటే అలా వదిలేసుకోవచ్చు. మరొక్కసారి మిక్సీ పట్టేసుకుని దీనికి పోపు వేసుకోవచ్చు, లేదన్నా అలాగైనా తినేయచ్చు టైం లేకపోతే. పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చి తురిమి వేసుకోవాలి. మినపప్పు వేయండి ఒక హాఫ్ స్పూను, చాలా బాగుంటుంది టేస్టు. తింటున్నప్పుడు పంటి కింద పడి పప్పు టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకు రెమ్మ ఒకటి వేసేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. అంతేనండి, పోపు కూడా ఈజీగానే. ఇది వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసేసి కొంచెం చల్లారాక అయినా పోపు కలిపేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వేసేసుకోవచ్చు. స్టవ్ మాత్రం బంద్ చేసిన తర్వాత వేసుకోవాలి. దీంట్లోకి మనం రుబ్బుకున్న chutney వేసేసుకుని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పుట్నాల పప్పు లేదా గుల్ల శనగపప్పు అంటారు కదా, గుల్ల శనగపప్పు కొబ్బరి chutney రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ వేసుకుని తింటే అదిరిపోతుందన్నమాట. దీంతోపాటు అల్లం chutney ఉంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది ఇళ్లల్లో ఒక చట్నీతో కంప్లీట్ చేయరండి టిఫిన్స్, రెండు మూడు చట్నీలు ఉంటేనే ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇలా సింపుల్ chutney ఒకటి, కొంచెం కష్టమైన అల్లం chutney ఒకటి చేసుకుంటే అప్పుడు బాగుంటుందన్నమాట. ఈరోజు ఇడ్లీలోకి వేసుకుంటున్నాను నేను. టేస్ట్ బాగుంటుందండి. ఇది అందరికీ తెలిసిన చట్నీయే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా. ఒకసారి నేను ఎలా చేసానో చూడండి. Thank you.